అని ఇప్పుడు రీసెంట్గా చూసుకుంటే ఒక మంత్రి హీరోయిన్ పైన వ్యాఖ్యలు చేయడం జరిగింది, కొండా సురేఖ గారు. సో దాని ఒక కామన్ మ్యాన్గా నువ్వు ఎలా చూస్తావు?
యాక్చువల్గా ఏంటంటే ఆమె విమర్శించింది ktr ని, nagarjuna విమర్శించింది. ktr ని nagarjuna ఇద్దరిని విమర్శించింది. కానీ samanthaను మాత్రం ఒక గ్లోరిఫై చేస్తూ తననేం తక్కువ చేసి మాట్లాడలేదండి. ఇంకా నేను చెప్పాలంటే samanthaనే తిరిగి thanks చెప్పాలి కొండా సురేఖకి. ఆ విధంగా ఆమె స్పందించిన మాటల్లో అలా కనపడుతుంది. అంటే ఇప్పుడు ఆమె చెప్పిన దాని ప్రకారం, మాటల్లో ఆమె చెప్పిన దాని ప్రకారం ఆమె ఏం చెప్పింది, ktr గారు వచ్చి nagarjuna ని, నీ nagarjuna నీ కన్వెన్షన్, నీ ఎన్కన్వెన్షన్ నేను కూలుస్తాను, నీది కూల్చకూడదంటే నీ కోడల్ని నా దగ్గరికి పంపించాలి అని nagarjuna అన్నాడు. nagarjuna అన్నాడంటే nagarjuna తప్పు చేశాడని విమర్శించిందిగా, ktr తప్పు చేశాడని విమర్శించిందిగా.
అసలు ఇదంతా నిజమా అబద్ధమా తెలియకుండా ఆధారాలు చూపించకుండా అలా అంటం కూడా కరెక్ట్ కాదని అంటున్నారు కదా.
అదండి నిరాధార ఆరోపణలు, ఇది జస్ట్ ఇది ఆరోపణలే అండి. కానీ ఆరోపణ ఏం లేకుండా, ఆధారాలు లేకుండా, ఒక సంబంధం లేని ఒక ఫ్యామిలీ, రాజకీయాలతో సంబంధం లేని ఫ్యామిలీ, అక్కినేని ఫ్యామిలీ, nagarjuna కానీ నాగ చైతన్య కానీ సంబంధం లేదు. సంబంధం లేనప్పుడు నువ్వేదో ktr ని విమర్శించాలనుకుంటే ఇంకో రకంగా విమర్శించుకో, ఇంకొకరిలాగా విమర్శించుకో. ktr ని విమర్శించాలనుకుంటే చాలా దారులు ఉన్నాయి. ఇలా అక్కినేని కుటుంబాన్ని వాడుకోవాల్సినంత అవసరం లేదు. ఇలా వాడుకున్నావు కాబట్టి నువ్వు బేషరత్గా తెలంగాణ స్టైల్లో చెప్పాలంటే నువ్వు ముక్కు నేల రాసి క్షమించనమని అడగాలి, క్షమాపణలు కోరాలి, nagarjuna గారిని కోరాలి నువ్వు. అంతేగాని నువ్వు వచ్చి ఇప్పుడు వచ్చి అందరు ఇంతమంది ఆపోజిట్ అయ్యేసరికి టాలీవుడ్ అంతా ఏకమై నిన్ను విమర్శిస్తున్న వాళ్ళకి ఇప్పుడు వచ్చి నా ఏదో నా కుటుంబం ఏదో ఒక తెలియని కుటుంబం నా వల్ల బాధపడుతుందని తెలుసుకున్నాను, నేను బాధపడ్డాను కాబట్టి ఆ మాటలు వెనక్కి తీసుకుంటున్నాను అన్నావు. అలా వెనక్కి తీసుకోవడం అదేం కాదు, నువ్వు బేషరతుకు వచ్చి ముక్కుకు నేల రాసి నువ్వు nagarjuna గారిని క్షమాపణలు కోరాలి. లేదంటే తీవ్రంగా nagarjuna గారు కూడా ఇప్పుడు కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టుకు వెళ్ళి పరువు నష్ట దావా వేసి లీగల్గా ప్రొసీడ్ అవుతున్నాడు nagarjuna కూడా. దీని తర్వాత ఇంకేం జరుగుతుందంటే రేవంత్ రెడ్డి గారు ఉండి దీని మీద కంపల్సరీ ఒక 1 or 2 డేస్లో స్పందిస్తాడని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా నీ మంత్రివర్గం మీద నువ్వు వేటు పడకముందే కొండా సురేఖ, మంత్రివర్గం మీద నీ మంత్రి మీద నీ మంత్రిత్వం మీద వేటు పడకముందే నువ్వు స్పందించి బేషరతుగా క్షమాపణలు కోరి నీ తప్పు తెలుసుకొని క్షమాపణలు కోరాలని కోరుకుంటున్నాను.
ఓకే, కాంగ్రెస్ ప్రభుత్వం కావాలని nagarjuna గారి పైన టార్గెట్ చేసినట్లు కనిపిస్తుందని కొంతమంది అంటున్నారు. రీసెంట్గా మనం చూసుకుంటే ఇప్పుడు ఎన్కన్వెన్షన్ కూడా కూల్చివేతలో కూడా కావాలని చేస్తున్నారు అన్నట్లు అనిపిస్తుంది. సో ఏం చెప్తారు?
అవునండి, ఇప్పుడు nagarjuna ఎన్కన్వెన్షన్ అదే కబ్జా చేసి కట్టాడని గత 10-15 ఏళ్ళ నుంచి అందరికీ తెలిసిన విషయమే అది. కాబట్టి కేసీఆర్ కూడా గతంలో కూడా వచ్చిన 2016లోను 17లోను వచ్చి నేను మా ప్రభుత్వంలో ఖచ్చితంగా అక్రమంగా ఎవరైతే కట్టుకున్నారో వాళ్ళ ఇళ్ళను కానీ బిల్డింగ్లు కానీ ఏదైనా సరే కన్వెన్షన్లు కానీ ఏదైనా సరే కూల్చేస్తామో అని కేసీఆర్ గారే అన్నారు. అప్పుడు ఎవరైనా అక్రమంగా ఎక్కడ మీరు కట్టుకున్నారో ఎవరైనా నార్మల్ ప్రజలు ఒక ఆడియన్స్ కానీ ఒక చూపిస్తే ప్రజలు ఎవరైనా చూపిస్తే వాళ్ళకి 10,000 రివార్డు ఇస్తానని కూడా అన్నాడు.
అంత మాటలు చెప్పాడు కేసీఆర్. ఇప్పుడు వచ్చి అదే మాటల్ని రేవంత్ రెడ్డి గారు నిజం చేస్తున్నారు. అంటే ఇప్పుడు కేటీఆర్తో కానీ కేసీఆర్తో కానీ నాగార్జునకి మంచి సంబంధాలు ఉన్నాయని అది అందరికీ తెలిసిందే, గతంలో కూడా చూసాం. ఇది అందుకని కేటీఆర్తో రిలేషన్గా ఉన్నాడని నాగార్జున, కాబట్టి నాగార్జున మీద కొంచెం కాంగ్రెస్ ప్రభుత్వానికి కొంచెం ఉండొచ్చండి వ్యతిరేకత. ఆ కోణంలోనే ఈ హైడ్రా ప్రారంభించి కూల్చేయడం జరిగింది. గతంలో చూసుకుంటే కూడా నాగార్జున అంటే కానీ పడదని కాంగ్రెస్ క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడైనా సరే నాగార్జున బాల్ నీ కోర్టులో ఉంది. నువ్వు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు గత 24 గంటల నుంచి కాంగ్రెస్ పార్టీ మీద ఎంత వ్యతిరేకత వచ్చిందో మనం చూసాము. ఒక ఇన్ని రోజులు ఒక ఎత్తు, కొండా సురేఖ గారి ఈ విషయం ఒక ఎత్తు అండి. టోటల్ టాలీవుడ్ కూడా ఎప్పుడు గతంలో కూడా దేని గురించి కూడా ఇంతలా స్పందించిన తీరలేదు. గతంలో కూడా టీడీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు నారా భువనేష్ గారు, చంద్రబాబు నాయుడు గారి వైఫ్ మీద ఇలా తప్పుడు ప్రచారం చేశారు. లోకేష్ పుట్టుక మీద కానీ, ఈ వల్లభనేని వంశీ కానీ, కొడాలి నాని కానీ వీళ్ళందరూ తప్పుడు ప్రచారం వాళ్ళ పుట్టుక మీద చేసినా కానీ ఎవ్వరు ఒక ఎన్టీఆర్ ఆఖరికి ఆ కుటుంబ సభ్యుడైన జూనియర్ ఎన్టీఆర్ కూడా అంత సపోర్ట్గా స్పందించినట్టు మనకు కనపడలేదు. టాలీవుడ్లో ఎవరు స్పందించలేదు. కానీ ఇటువంటి samantha విషయంలో, నాగార్జున ఈ విషయంలో మాత్రం అందరూ ఏకమయ్యి కొండా సురేఖని వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి ఏంటంటే కొండా సురేఖ నీకు ఖచ్చితంగా 1-2 రోజుల్లో రేవంత్ రెడ్డి గారు వచ్చి నీ మీద వేటు వేస్తాడు. దానికి ముందే నువ్వు బేషరతుగా క్షమాపణలు చెప్పాలని కోరుకుంటున్నావు. ఇప్పుడు కూడా నువ్వు క్షమాపణ చెప్పలేదు. నువ్వు ఎవరికి చెప్పావు? నువ్వు మహిళా వర్గానికి నువ్వు సమంతకు చెప్పినట్టుగా ప్రచారం జరుగుతుంది. నువ్వు సమంతకు కూడా చెప్పలేదు. అయినా నీకు సమంతకు నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు విమర్శించింది టీఆర్ఎస్ పార్టీని, ktr గారిని, నాగార్జున గారిని. కాబట్టి నాగార్జున గారికి, ktr గారికి నువ్వు క్షమాపణలు చెప్పాల్సిందిగా కోరుతున్నావు. సమంతని నీకు బిగ్ thanks చెప్పాలి ముందు, అంతకుముందు చెప్పాలంటే. ఎందుకంటే నువ్వు నో చెప్పావు. నువ్వు చెప్పిన దాని ప్రకారం ktr samantha నీ నాగార్జున నీ ఎన్కన్వెన్షన్ నేను కూల్చకూడదంటే నువ్వు samantha నీ కోడలు నా దగ్గరికి పంపించాలని నాగార్జున అన్నట్టుగా అన్నావు. దానికి నాగార్జున ఎస్ చెప్పి సమంతని పొమ్మని చెప్తే samantha నో చెప్పింది. అంటే నువ్వు ఇక్కడ samantha క్యారెక్టర్ని మంచిగానే చూపించావు, గ్లోరిఫై చేసావు, మంచిగానే చెప్పావు. కాబట్టి నువ్వు క్షమాపణ అడగాల్సిన నాగార్జున అడగాలి, కేటీఆర్ని అడగాల్సిందిగా కోరుతున్నావు.
Okay bye, thank you.